విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు గాజువాక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్లో యాభై శాతం ఉపాధి ఉక్కు నిర్వాసితులకు కాంట్రాక్ట్ కార్మికులుగా అవకాశం కల్పించాల్సిందేనని స్పష్టం చేశారు. సింగిల్ విండో పద్ధతిలో ఏ కాంట్రాక్టర్ అయినా సరే పాత కాంట్రాక్ట్ కార్మికులను తప్పనిసరిగా కొనసాగించాలనే నిబంధన పాటించాలని ఆయన హెచ్చరించారు. స్టీల్ ప్లాంట్ ప్రక్షాళనలో భాగంగా యాజమాన్యం చేపడుతున్న సింగిల్ విండో కాంట్రాక్టర్ విధానానికి ప్రభుత్వం వ్యతిరేకత కాదని స్పష్టం చేశారు. గతంలో కొంతమంది కాంట్రాక్టర్లు, అధికారులు, కార్మిక నేతల కుమ్మక్కులతో లేని రెండు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల పేర్లను చూపించి జీతాలు దోచుకున్నారని, బయోమెట్రిక్ విధానం ప్రవేశపెట్టిన తర్వాత ఈ అవకతవకలు బయటపడ్డాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పుడు పేర్లను తొలగించడం జరిగిందన్నారు. స్టీల్ ప్లాంట్లో నిర్వాసితులు చాలా కాలంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి భరోసా పొందేంత వరకు కాంట్రాక్ట్ విధానంలో ఉపాధి కల్పించాల్సిందేనని పల్లా శ్రీనివాస్ స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో గాజువాక టీడీపీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, బొండా జగన్, పల్లా శ్రీనివాసరావు, రౌతు శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు, బొడ్డు నరసింహపాత్రుడు, గంధం శ్రీనివాసరావు, పులి వెంకటరమణారెడ్డి, గొర్లు వెంకిరాయుడు, ఇల్లపు ప్రసాద్, విల్లా రామ్మోహన్, గొర్లు వెంకినాయుడు, మొల్లి పెంటిరాజు, విందుల రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే స్టీల్ ప్లాంట్లో నిర్వాసితుల్ని తొలగిస్తున్నారు, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వారు ఏదైతే సబ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగినటువంటి జాయినింగ్స్ సంబంధించి చాలా మందిని తొలగిస్తున్నారని చెప్పేసి వస్తుంది. మా దృష్టికి కూడా కొంతమందిని తొలగించినట్టుగా మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే నిర్వాసితులకు సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సిఎండి గారికి చెప్పించడం జరిగింది. నిర్వాసితులు ఎవరైతే ఆర్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించినటువంటి ఎవరున్నా సరే వాళ్ళు మళ్ళీ తీసుకోవాలి అని క్లియర్గా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే నిర్వాసితులు అంటే వారికి ప్రభుత్వం ఒక పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా అటు మెయింటెనెన్స్లో, సెమీ స్కిల్లో, అన్స్కిల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇది చాలా రోజులు బట్టి కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియ. అయితే నిన్న మొన్న ఈ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేశారని కొంతమంది కార్మిక సంఘ నాయకులు, వైసీపీకి అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళు, వారు కొంతమంది నాయకుల్ని, ఆ కార్మికుల డిపిస్ని, ముఖ్యంగా డిపిస్ని వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని చూసి ఆ స్ట్రైక్ లో ఉండేటట్టు చేశారు. సో దానివల్ల కొంతమందిని ఆపేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. కనుక వాళ్ళందరినీ తిరిగి విధుల్లోకి చేర్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఇదే చెప్పారు. డిపిఎస్ కన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వారు ఉండాలి, వాళ్ళ బాధ్యత ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది, పర్మనెంట్ ఉద్యోగం వచ్చే వరకు కూడా మెయింటెనెన్స్ లో వేయాలని చెప్పేసి దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్లాంట్ లో expression of interest E O L call చేస్తారు. ముప్పై నాలుగు ముప్పై రెండు ముప్పై నాలుగు మంది కాల్ చేస్తారు. ఇవి టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఏజెన్సీలకి, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిన్న ఏజెన్సీలు కాస్త తీసి పెద్ద ఏజెన్సీలు చేద్దామని ఒక ఆలోచన చేసింది. అంటే బెటర్ మేనేజ్మెంట్ లో భాగంగా. అయితే మేము తెలియజేసేది ఒకటే, గత స్థానికంగా ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని తొలగించకూడదని చెప్పేసి, ముఖ్యంగా ఎవరైతే ఈఓఐ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తున్నారో, టోటల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ తీసుకోదలుచుకున్నారో ఆ ఏజెన్సీలు అన్నిటికీ కూడా ముందుగానే తెలియజేస్తున్నాం. అందులో ఫిఫ్టీ పర్సెంట్ లోకల్గా ఉన్నటువంటి వారిని, నిర్వాసితుల్ని మెయింటైన్ చేయాలి అని. ఇది కానీ మెయింటెనెన్స్ చేయకపోతే రేపు మేము ఖచ్చితంగా రాజకీయ ఒత్తిళ్లకు లోనవలసిన పరిస్థితి వస్తుంది. రాజకీయంగా ఇక్కడ మాకు ఎందుకంటే పొలిటికల్ మైలేజ్ ఉండాలండి. ఒక పని మీరు చేశారంటే పొలిటికల్ మైలేజ్ లేకుండా చేస్తే ఎంత చేసినా సరే, ఈరోజు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చాం, ప్లాంట్ను పరిరక్షించాం, పద్నాలుగు వేల నలభై కోట్లు. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించుకునే పరిరక్షించాలనే ఆలోచనతో సుమారు కేంద్రాన్ని అలాగే రాష్ట్రాన్ని ఒప్పించి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్ర బీజేపీ నాయకత్వం కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిపి సుమారు పద్నాలుగు వేల నలభై కోట్లు తేవడం జరిగిందండి. అయితే ఇది ప్లాంట్ పరిరక్షించడం ఎంత బాధ్యత, పొలిటికల్ మైలేజ్ కూడా అంతే బాధ్యత ఉంది, ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు మేము డబ్బులు తీసుకొచ్చిన తర్వాత ప్లాంట్ సజావుగానే నడుస్తుంది. అయితే ఎప్పటి నుంచో సుమారు ఒక వెయ్యి ప్రైవేట్ ఏజెన్సీలు ప్లాంట్లో నడుస్తున్నాయి. ఆ వెయ్యి ఏజెన్సీలో పదిహేను వేల దాకా కూడా మెయింటెనెన్స్ వర్కర్స్ ఉన్నారు, అందులో నిర్వాసితులు ఉన్నారు. అయితే ఈరోజు కొంతమందిని అందులో తొలగిస్తున్నారు, మళ్ళీ బయట ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళని చేర్పించుకుంటున్నారు, స్థానికంగా ఉన్నటువంటి వారిని తీసేస్తున్నారని చెప్పేసి కొంచెం కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అయితే మేము గమనించిన తర్వాత నిర్వాసితులు కొంతమంది తీసేశారని చెప్పేసి, నిర్వాసితులు తీసేశారని చెప్పి మా దృష్టికి రావడం జరిగింది. వెంటనే మేము అటు జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమి పెద్దలందరికీ కూడా తీసుకెళ్ళడం మా నాయకుల నాయకత్వం అంతా కూడా తెలియ.